పదేళ్ల పాలనలో మెదక్కు మోదీ చేసిందేంటో చెప్పాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నలకు భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పుస్తక రూపంలో సమాధానమిచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మోదీ సర్కార్ చేసిన అభివృద్ధి, సంక్షేమం, ఇతర పథకాలకు సంబంధించిన వివరాలన్నింటినీ వివరిస్తూ రూపొందించిన పుస్తకాన్ని సీఎంకు కొరియర్ ద్వారా పంపుతున్నట్లు చెప్పారు. తాను గడి నుంచి వచ్చానని సీఎం మాట్లాడారని, తనకు గడి ఉంటే దాన్ని రేవంత్ రెడ్డికి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ సెప్టెంబర్ పదిహేడుకు తెరిపిస్తానంటూ సీఎం మరోసారి ప్రజలను మోసగించేందుకు యత్నిస్తున్నారని ఆరోపించారు.
అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఎవరినైనా పంపండి మీ ప్రతినిధిగా. తప్పకుండా రఘునందన్ రావు ఏ గడిలోంచి వచ్చిండో ఆ గడి రేవంత్ రెడ్డి గారి పేరు మీద లేదా వారు చెప్పినటువంటి వ్యక్తుల పేరు మీద, వారి ఏజెంట్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మెదక్ నరేంద్ర మోడీ ఏం చేయలేదు, ఇందిరా మీద చేసిందని అన్ని అబద్ధాలు చదివిపోయింది. రెండు రోజుల నుంచి మీరు రాలేదు, మీ బస్సు రాలేదు దుబ్బాకకి. అందుకని మంచిగా నేనే ఒక పుస్తకం తయారు చేసుకుని వచ్చినాను. ఇది ఓన్లీ మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెట్లకి, స్వచ్ఛ భారత్ కి, అమృత్ పథకం కింద మున్సిపాలిటీలకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలకి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ఇచ్చినటువంటి నియోజకవర్గాల వారీగా ప్రతి పథకం కింద వచ్చిన లబ్ధిదారుల సంఖ్య, ఇచ్చిన డబ్బులు పేజీల వారీగా తీసుకొని చదువుకో అన్నా, నియోజకవర్గాల వారీగా సెపరేట్ చేసి నీకోసమే కొట్టించినవన్నా. ఇవే కాదు, మీ కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీకి కావాలంటే ఇంకో పుస్తకం కూడా పంపిస్తా రేవంత్ రెడ్డి గారు. ఏదో బట్ట కాల్చి మీద వారేసిపోతా, నేను ముఖ్యమంత్రిని కదా, నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటి మీ విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. సెప్టెంబర్ పదిహేడో తారీఖున నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరుస్తా రేవంత్ రెడ్డి. సెప్టెంబర్ పదిహేడులు ఈ పంద్ర ఆగస్టులో ఎందుకు వాయిదాలు పెడుతుండో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సెప్టెంబర్ పదిహేడుకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవడు, పంద్ర ఆగస్టుకు రైతు రుణమాఫీ జరగదు. ఆయన దుబాకి రామన్ లెక్క పిట్టల దొర లెక్క ఆయన చెప్తే ఈయన అంతకంటే రెండు ఆకులు ఎక్కువ అబద్ధాలు చెప్పిపోతా ఉన్నాడు, ప్రజలని మోసం చేస్తా ఉన్నాడు తప్పితే ఇంకొకటి ఏం లేదు. మోడీ గారు మొత్తం మత ఘర్షణలు రెచ్చగొడుతున్నారు దేశంలో. అంటే మోడీ గారు అధికారంలో ఉండి పదేళ్ళు అయింది. జరిగిన మత ఘర్షణలన్నీ మీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో లేకపోతే మీ ఎన్డీఏకి పరోక్షంగా సహకరిస్తున్నటువంటి మీ మిత్రుల పాలిస్తున్న రాష్ట్రాల్లో జరిగిన ఘర్షణలు ఎన్నో సార్ మీరు ఆలోచించుకోండి. ఈ దేశం ప్రశాంతంగా ఉంది గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పాలనలో. జీవన్ రెడ్డిని ఎమ్మెల్యేనే వద్దనుకున్నారు జగిత్యాల వాళ్ళు. ఎమ్మెల్సీ ఉన్నాడు కదా, ఆయన అనుభవాన్ని నిజంగా నీకు వాడుకోవాలని కోరుకుంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తర్వాత ముందు రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అన్న చేయాల్సింది కదా.